వాయిస్ వినిపిస్తుందా? వాయిస్ వినిపించ
ఆ, వినిపిస్తుందా మాస్టర్?
వినిపిస్తుంది.
వినిపిస్తుందా?
వినిపిస్తాను మేడం.
ఆ నైట్ పడుకునే ముందర ప్రతి ఒక్కళ్ళం కూడా మనం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ, ఏదై ఏదైతే ఈ ఈ రో ఈ రోజంతా ఆ ఆ చేసిన డివైనిటీని ఇంకా ఇంకా ఆ, చక్కగా ఫీల్ అవ్వండి.
ఇప్పుడు వినిపిస్తుంది మేడం.
ఏదైతే నథింగ్ నాన్ సెన్స్ ఉందో అదంతా కూడా నా ఎనర్జీ నుంచి తీసేస్తున్నాను.
ఇప్పుడు
కంప్లీట్ గా దీన్ని ఇక్కడే క్లియర్ చేసేసుకున్నాను. ఫ్రెష్ గా మనం స్నానం చేసి ఎలా పడుకుంటామో, ఫ్రెష్ గా హాయిగా ఎలా ప- నిద్ర పడుతుందో అలాగే మన ఆరా కూడా కంప్లీట్ గా ఆ, మన మైండ్ లో ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసేసుకుని పడుకోవాలి మాస్టర్. పడుకుంటున్నప్పుడు మనము క్లారిటీగా మనము ఆ గాడ్ తోటి కనెక్ట్ అవుతాం. మన సోల్ తోటి, మన స్పిరిట్ తోటి మనం కనెక్ట్ అయ్యి ఉంటాం. అది మనకు తెలుస్తుంది అనమాట. అక్కడ మనకు చాలా డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది మాస్టర్స్. మనం చెప్పేదంతా అక్కడ వినడం జరుగుతుంది ఆ నిద్రలో. మరి నిద్రపోయే ముందర నేను డే అంతా చేసిన డిస్టర్బ్ ఆలోచనలన్నీ పెట్టుకుని ఉంటే నాకు రాత్రి ఎంత ఎంతసేపు పడుకున్నా సరిపోదు. అప్- అప్పుడు ఆ డిస్టర్బ్డ్ ఆలోచనలే నేను కొనసాగిస్తూ ఉంటాను అనమాట. నా నైట్ అంతా కూడా నేను అయ్యే నేను గాడ్తో చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అయ్యే రిపీట్ చేయడం జరుగుతుంది అనమాట. ఏమేమి నేను మైండ్లో వేసానో అవన్నీ తీసి ఒలిచి ఒలిచి చూపించడం జరుగుతుంది అనమాట గాడ్కి. అప్పుడు నాకు డిస్టర్బెన్స్ గానే ఉంటుంది, రాత్రి అంతా కూడా సుఖంగా పడుకోలేదు అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే నైట్ పడుకునే ముందర కంప్లీట్గా క్లియర్ చేసుకుని ఇవన్నీ నా ఎనర్జీ ఫీల్డ్ నుంచి తీసేస్తున్నాను, నా ఆరా నుంచి, నా కాన్షియస్ నుంచి కంప్లీట్గా ఏదైతే నా దివ్యత్వాన్ని నా దివ్యత్వాన్ని తగ్గించుతుందో, నా దివ్యత్వానికి అడ్డం వస్తుందో దాన్ని కంప్లీట్గా నేను తీసేస్తున్నాను. నేను యాక్సెప్ట్ చేయటం లేదు, దాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నాను. I'm Shiva the destroyer. అలా అనుకోండి masters, I'm Shiva the destroyer. మొత్తం డిస్ట్రాయ్ చేస్తున్నాను. ఏదైతే నన్ను కప్పివేస్తుందో, నా దివ్యత్వాన్ని కప్పివేస్తుందో దాన్ని నేను డిస్ట్రాయ్ చేసేస్తున్నాను అని పడుకుని ఆ ఆ బాడీని రిలాక్స్ రిలాక్స్ అని చెప్పుకుంటూ బాడీ బాడీతో మాట్లాడండి, దాన్ని దీవించండి. ఆ బాడీతో మాట్లాడి దాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి దాన్ని దీవించండి. అది ఎలాగుండాలో దానికి ఒక డిక్లరేషన్ ఇవ్వండి. బాడీ ఎలా ఉండాలనుకున్నారో మీ బాడీకి మీరు చెప్పండి, దీవించండి, ఓకేనా? రిలాక్స్ అని చెప్పి తర్వాత మైండ్కి కూడా రిలాక్స్ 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 అని చెప్పి దానికి కూడా ఒక నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అమితంగా నేను నిన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నాను, నిన్ను ఎలాగా జడ్జ్ చేయకుండా నిన్ను ఉన్నది ఉన్నట్టుగా నువ్వు దైవంగా నిన్ను నేను అంగీకరిస్తున్నాను. నువ్వు చేసేదంతా అద్భుతమైన ఆలోచనలే, దివ్యమైన ఆలోచనలే, నేను నిన్ను బ్లెస్ చేస్తున్నా, ఇంకా ఇంకా నీవు ఇంకా మహోన్నతంగా వృద్ధి చేసుకుంటావు నీ దివ్యత్వాన్ని, నిన్ను బ్లెస్ చేస్తున్నాను అని మీ మైండ్ ఎలా ఉండాలనుకుంటున్నారో మీరు అక్కడ మళ్ళీ డిక్లేర్ చేయండి.
ఓకేనా? నెక్స్ట్ మీ ఎనర్జీ బాడీ, ఎనర్జీ బాడీ మీ థర్డ్ థర్డ్ బాడీ థర్డ్ బాడీని కూడా చూడండి. రిలాక్స్ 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 అని చెప్పండి. రిలాక్స్ రిలాక్స్ అని త్రీ టైమ్స్ చెప్పి అప్పుడు దానికి కూడా చెప్పండి, నువ్వు డివైన్ ఎనర్జీవి, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు నువ్వు ఇమోర్టల్వి, నువ్వు డివైన్ ఎనర్జీవి, you are beautiful, you are light, you are awareness, నువ్వు ప్రేమ శక్తివి, నువ్వు జ్ఞానశక్తివి, నువ్వు ఆనంద శక్తివి, నువ్వు జ్ఞానశక్తివి, నువ్వు సత్యశక్తివి, నువ్వు సంపద శక్తివి. నేను నిన్ను విశ్వసిస్తున్నాను. I love you, I faith you, I respect you, I bless you. నీ దివ్యత్వాన్ని, నీ దివ్య శక్తిని నువ్వు ప్రకటించగలవు. నేను నిన్ను బ్లెస్ చేస్తున్నాను. ఇలా మన ఎనర్జీ బాడీని మనం ఇక్కడ ఈ మూడింటిని ఇలా రిలాక్స్ అని చెప్పుకుంటూ ఈ ఈ వర్షన్లో మనం పడుకోవాలి మాస్టర్స్. ఎలా ఇక ఈ ఈ త్రీ లెవెల్స్ అయిపోతే ఇంక ఫోర్త్ బాడీకి వచ్చాము. ఫోర్త్ బాడీ ఫోర్త్ బాడీకి వచ్చి ఆత్మస్థితిలో పూర్తిగా I love myself, I joy myself, I respect myself, I faith myself, I am beautiful అని ఇలా ఆత్మస్థితిలో ఉండి పడుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. లెగిచేటప్పుడు కూడా ఆత్మస్థితిలోనే లేస్తాం. ఇది ఇవి ఒకటి చెయ్యండి మాస్టర్స్. పడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీతో మీరు ఉంటూ పడుకోండి. లెగిచినప్పుడు కూడా నాతో నేను ఉన్నాను, నేను ఈ రోజంతా నాతో నేను ఉన్నాను అని చెప్పేసి డిక్లేర్ చేసుకోండి మాస్టర్స్. నేను నేనుగా ఉంటున్నాను, నేను నేనుగా ఉంటున్నాను. ఎస్, ఒక ఒక ధీరత్వంతో ప్రతి క్షణం ఉందాం మాస్టర్స్. మనం ప్రతి క్షణం మనం ధీరత్వంతో ఉందాం. ఏం క్రియేషన్ చేసుకున్నాము, క్రియేషన్స్ స్పాట్గా మేనిఫెస్ట్ చేస్తున్నామా లేదా అన్న విషయాన్ని పక్కన పెడదాము. ఫస్ట్ ధీరత్వంగా ఉందాం. మన ఫ్రీక్వెన్సీని హయ్యర్గా చేసుకుంటున్నామా లేదా అన్న విషయం మీద మనం నిలబడదాం మాస్టర్స్. ఓకేనా మాస్టర్స్? ఇది నా ఉద్దేశం. అవన్నీ ఆటోమేటిక్గా మబ్బుల్లో కరిగిపోతాయి మాస్టర్స్. అవి ఏమి నిలబడవు. వాటిని మనం పరిశీలించి వాటి వాటిని పెద్దవి, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నంత కొద్దీ అవి పెద్దవైపోతాయి. వాటికి ఎలాంటి ఎనర్జీ ఇవ్వద్దు, వాటికి ఎలాంటి పవర్ ఇవ్వద్దు. పవర్ అంతా మీకు మీ మీ ఆత్మకి ఇవ్వండి.
Yes my dear masters, మీకు వీలై వీలైతే ఎవరికి ఏ ప్రేయరు వస్తే ఆ ప్రేయరు కంప్లీట్గా మార్నింగ్ మార్నింగ్ లేవంగానే నైట్ పడుకునే ముందు చదువుకోండి మాస్టర్స్. ఏ ప్రేయర్ మీకు వస్తే ఆ ప్రేయర్ చదువుకోండి. రోజు కంటిన్యూ చేయండి. ఏ ప్రేయర్ ఏదో ఒక ప్రేయరు తీసుకుని మీకు నచ్చిన ప్రేయర్ కంటిన్యూ చేయండి. ఒక్క ఒక ప్రోగ్రామ్ మనము మనము ఒక ప్రోగ్రామ్ని క్రియేట్ చేసేంత వరకు, ఒక ప్రోగ్రామ్ రన్నింగ్ చేసేంత వరకు శ్రద్ధగా చేయాలి మాస్టర్స్. ఇందుకే మనము ఆ ఈ లోయర్ ఫ్రీక్వెన్సీని ఓవర్కమ్ చేయాలనుకుంటున్నాము, లిమిటెడ్ కాన్షియస్ని ఓవర్కమ్ చేయాలని అనుకుంటున్నాము. అనుకుంటున్నప్పుడు అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ మనము ఏం చేయాలంటే పర్టికులర్గా నాకు నేను దివ్యత్వాన్ని, నేను మహోన్నతత్వాన్ని అని చెప్పేసి మనం పర్టికులర్గా పదే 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 దాన్నే రిపీట్ చేసుకుంటూ ఉండాలి. మనం మనము కావాలని చేయాలన్నమాట. అదేమో మనం చెయ్యకపోయినా జరిగిపోతుంది, ఎందుకంటే అది ఆల్రెడీ ప్రోగ్రాంలో ఉంది. ఈ విషయాన్ని సరిగ్గా గుర్తించండి మాస్టర్. ఆల్రెడీ ఆ లోయర్ ఫ్రీక్వెన్సీ, ఆ లిమిటెడ్ కాన్షియస్ అనేది ఆ ప్రోగ్రామ్ ఆల్రెడీ జరిగిపోతూ ఉంది, అదే రిపీట్ అయిపోతూ ఉంటుంది. అది నేను పర్టికులర్గా నేను చేయవలసిన పని లేదు, అది జరిగిపోతూ ఉంటుంది. దాన్ని ఆపాలంటే దానికి ఎనర్జీ నేను ఇవ్వడం మానేసి, దాని పట్ల నేను ఫోకస్ చేయడం మానేసి, దాని గురించి ఆలోచించడం మానేసి, దాన్ని నమ్మడం మానేసి, ఫస్ట్ దాన్ని నమ్మడం మానేయాలి. అది నిజమని నమ్మడం మానేయాలి. ఆ విషయానికి చెలించడం మానేయాలి. దాన్ని రెట్టింపు చేసుకోవడం, మన ఆలోచనలో రెట్టింపు చేయడం మానేయాలి. మానేసి ఒక నా నా దివ్యత్వాన్ని నేను ప్రకటింప చేసుకోవడానికే ఉన్నాను, నా మహోన్నత శక్తిని నేను ఆ అనుభూతి పొందుతున్నాను, నేను అనుభవిస్తున్నాను. ఇలా మీకు నచ్చింది ఏదైనా కానీ, ఏదైనా ఒక ఒక స్టేటు, మీకు మీకు ఎలాంటి స్టేట్ కావాలనుకుంటున్నారో ఆ స్టేట్ని బాగా రిపీటెడ్గా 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 లోపల మీరు మననం చేస్తూనే ఉండాలన్నమాట. అదే నేను అదే నేను దానికి ప్రోగ్రామింగ్ జరిగేంత వరకు ప్రోగ్రామింగ్ జరిగేంత వరకు దాన్ని రిపీట్ చేసుకోవాలి మనం మాస్టర్స్. దాని ప్రోగ్రామ్ జరిగేంత వరకు రిపీట్ చేసుకోవాలి మనము, పర్టికులర్గా పట్టుదలగా చేసుకోవాలి. అది చేస్తున్నంత కాలము కూడా దాని ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా ఈ లోయర్ ఫ్రీక్వెన్సీ ప్రోగ్రామ్ మనం వెంటాడుతూనే ఉంటుంది మాస్టర్స్. ఎప్పుడైతే ఆ మన డివైన్ ప్రోగ్రామ్ మనం చేసుకున్నామో, మనం బలంగా చేసుకున్నామో, అప్పుడు దీ దీని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం దాన్ని రిపీట్ చేయవలసిన అవసరం ఉండదు, దాని గురించి మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అయిపోతుంది మన లైఫ్లో. అర్థమైందా మాస్టర్?
అందుకనే పూర్తిగా మన ఫ్రీక్వెన్సీని మార్చుకోవాలి, మన స్టేట్ని షిఫ్ట్ చేసుకోవాలి, స్టేట్ మన స్టేట్ షిఫ్ట్ చేసుకోవాలి. ఒక విషయం కాదు ఇక్కడ మనకు కావాల్సింది, మన స్టేటు, మన స్టేట్ని షిఫ్ట్ చేసుకునే ఆ ప్రారంభం మనం చేద్దాం master. Okay my dear masters,
Okay madam.
ఇంకా ఎవరైనా మాట్లాడతారా?
Madam.
Thank you Satyanagini, చాలా బాగా మాట్లాడారు.
Thank you, thank you master, thank you, love you Bharati
Love
Thank you.
master,
you, love you too. మీరు హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉండాలని చెప్పింది అసలు చాలా బాగా నచ్చింది నాకు.
love you, love you. మీరు వచ్చారు.
ఆ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవి తెలియాలి. ఆ, చాలా మంది ఉన్నారు ఇందులో, కొత్త వాళ్ళు ఉండొచ్చు, రెగ్యులర్ వాళ్ళు ఉండొచ్చు, కుమారి గారి బ్యాచ్. ఎనీహౌ నాకు సత్యనాగిని వస్తుంది అనగానే, విశ్వ వస్తున్నారు అనగానే వచ్చేస్తూ ఉంటారు. చాలా బాగా చెప్పారు. హయ్యర్ కాన్షియస్ లెవెల్లో ఉండడం ప్లస్ మన స్టేట్ మార్చుకోవడం, అంటే మన యాటిట్యూడ్ ని కొంచెం చేంజ్ చేసుకోవడం, ఏదైతే పట్టుదల బట్టి ఏదైనా అవ్వాలి అని కోరుకున్నామో దాన్ని రిపీటెడ్ గా సంకల్పం చేస్తూ ఉండడం, ఎర్లీ మార్నింగ్ క్రియేట్ చేసుకుంటూ ఉండడం, డే క్రియేట్ చేసుకోవడం, చాలా బాగా చెప్పారమ్మా. Okay master, thank you.